దత్తత కోసం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయిపోయి ఉంటాయి. పూజారి గారు రావటంతో భూమి త్వరగా రా, దత్తత కార్యక్రమం కోసం టైం అయిపోతుంది అని చెర్రీ కూడా పిలుస్తూ ఉంటాడు. అపూర్వ ఇంకా ఈ దత్తత నాకు ఇష్టం లేదు అని శరత్చంద్రతో చెప్తూ ఉంటుంది. చూడు అపూర్వ, భూమి కన్న తల్లిదండ్రుల్ని వెతుక్కుంటూ వచ్చింది. కన్న ప్రేమ కోసం నేను భూమిని దత్తత తీసుకుంటున్నాను. అయినా భూమికి ఆస్తి మీద ఎటువంటి ఆశ లేదు. నువ్వు అది అర్థం చేసుకో అపూర్వ అని శరత్చంద్ర నచ్చ చెప్తూ ఉంటాడు. అప్పుడే నాన్న అంటూ భూమి ఆప్ శారీ కట్టుకుని అక్కడికి వస్తుంది. ఏంటమ్మా భూమి అని అడగటంతో దత్తత కార్యక్రమానికి టైం అవుతుంది నాన్న, రండి వెళ్దాం అని భూమి అంటుంది. మీ పిన్నికి నేను ఈ దత్తత కార్యక్రమం చేసుకుందామని నచ్చ చెప్తున్నానమ్మా అని శరత్చంద్ర అనటంతో, అంటే పిన్నికి నన్ను దత్తత తీసుకోవడం ఇష్టం లేదన్నమాట అని భూమి అంటుంది. అంటే అదేనమ్మా నేను నచ్చ చెప్తున్నాను అని శరత్చంద్ర అంటే, పిన్నికి నన్ను దత్తత తీసుకోవడం ఇష్టం లేకపోవటమే ఒకందుకు మంచిది నాన్న అని భూమి అనటంతో అపూర్వ షాకింగ్గా వింటూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు పిన్ని మీరు కూర్చుని నన్ను దత్తత తీసుకోవాలి. ఇప్పుడు పిన్నికి ఇష్టం లేదు కాబట్టే శోభాచంద్ర అమ్మతో మీరు కలిసి నన్ను దత్తత తీసుకోండి నాన్న అని భూమి చెప్తుంది. అదెలా సాధ్యమమ్మా అని శరత్చంద్ర అంటాడు. నేను చెప్తాను కదా నాన్న, రండి నాన్న అని భూమి శరత్చంద్ర చేయి పట్టుకుని హాల్లోకి తీసుకొస్తుంది. ఇక హోమం మొత్తం కూడా రెడీ చేస్తూ ఉంటారు. అప్పుడే శోభచంద్ర ఫోటోని శరత్చంద్ర పక్కన పెట్టి, నాన్న ఇప్పుడు మీకు అర్థమైందా, మీరు శోభచంద్ర అమ్మ ఇద్దరూ కలిపి నన్ను దత్తత తీసుకుంటారు నాన్న అని భూమి చెప్తుంది. నీవు చాలా బాగా చెప్తున్నావమ్మా, అలాగే మేమిద్దరం కలిసి దత్తత తీసుకుంటాము అని శరత్చంద్ర దగ్గరుండి శోభాచంద్ర ఫోటోకి బొట్టు పెట్టి తర్వాత భూమికి కూడా బొట్టు పెడుతూ ఉంటాడు. ఇక హోమం మొదలుపెట్టి దత్తత కార్యక్రమాన్ని పూజారి గారు దగ్గరుండి జరిపిస్తూ ఉంటారు. అపూర్వ, భూమి అప్పుడే తన ఆట మొదలు పెట్టేసింది, ఇక నువ్వు అయిపోయావు అపూర్వ అని గోరింటాకు చెప్తూ ఉంటే అపూర్వ కోపంతో రగిలిపోతూ షాకింగ్గా ఆ హోమం కార్యక్రమాన్ని, దత్తత కార్యక్రమాన్ని చూస్తూ ఉంటుంది.